దోసకాయ రోటి పచ్చడికి కావాల్సినవి 2 దోసకాయలు పీల్ తీసి పెట్టుకోవాలి. అండ్ ఇవి పల్లీలు, జీలకర్ర, రాళ్ళ ఉప్పు, చింతపండు, పసుపు, వెల్లుల్లి. పల్లీలన్నీ లైట్గా పొట్టు తీసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దంచాలి. పల్లీలు దంచుకున్న తర్వాత ఎల్లిపాయలు వేయాలి. తర్వాత జీలకర్ర, తర్వాత చింతపండు వేయాలి. తర్వాత ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే తొందరగా దంచుతుంది. తర్వాత దోసకాయ ముక్కలు వేసి మరి మెత్తగా కాకుండా లైట్ లైట్గా దంచాలి. కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత పసుపు వేయాలి. ఇప్పుడు ఇలా దంచుతుంటే వాటర్ వాటర్ వస్తుందండి. కొంచెం నిమ్మలంగా దంచండి, లేకపోతే మొహాల పడుతుంది, జాగ్రత్త. ఫస్ట్ దంచుకున్న పల్లీల పేస్ట్, చింతపండు అదంతా వేసేసి కొద్దిసేపు దంచాలి. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలండి. మీరు కారం బాగా తింటున్నాము 3 స్పూన్స్ వేసుకోండి, లైట్గా తింటున్నాము 2 స్పూన్స్ వేసుకోండి. ఎందుకంటే పుల్లగా ఉంటుంది దోసకాయలు, పుల్లగా ఉంటే ప్లస్ చింతపండు వేసినాం కాబట్టి కారం కొంచెం ఎక్కువనే పడుతుంది మనకి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సాల్ట్ సరిపోయిందో సరిపోలేదో. తర్వాతకి ఇది రోట్లో తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పెట్టుకొని చాలండి పావు నూనె వేడెక్కాక ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర అండ్ కరివేపాకు వేసి చాలా సింపుల్ అండి, అంతే అండి పచ్చడి, రోటి పచ్చడి.